నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సభ. తనకి మైలవరం టికెట్ ఇవ్వాలని ఆత్మీయ సభ పాల్గొన్న టీడీపీ జనసేన కార్యకర్తలు, అభిమానులు. సమావేశం ఏర్పాటు చేయవద్దని రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఫోన్ చెప్పారు. నన్ను నమ్ముకొని వచ్చిన కార్యకర్తలకి ఏం సమాధానం చెప్పాలని ప్రశ్నించి నన్ను నమ్మి ఈరోజు ఏర్పాటు చేసిన సభకి దాములూరు, కేతనకొండ, మూలపాడు, మైలవరం, పొందుగుల, రెడ్డిగూడెం, జీ కొండూరు, కొండపల్లి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి నుంచి వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర మహిళలు జై చంద్రబాబు, జై లోకేష్, జై జై పవన్ కళ్యాణ్ అంటూ సభలో నినాదాలతో కేకలు వేసుకుంటూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మైలవరం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని మీరందరూ బొమ్మసాని సుబ్బారావుకి ఇవ్వమని నారా చంద్రబాబు నాయుడికి మీరు చెప్పాలి. మైలవరం ఎమ్మెల్యే సీటు ఆశించడంలో తప్పేంటని ప్రశ్నించారు బొమ్మసాని సుబ్బారావు. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తలు, మా గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు ధర్మారావు గారు, సెక్రటరీ గారు మూర్తి గారు, ఇబ్రహీంపట్నానికి సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన నాగబాబు గారు, నా మిత్రుడు నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు, మాజీ లీలా ప్రసాద్ గారు, రాజగోపాల్ గారు, ఇంకా మా గ్రామంలో ఉన్నటువంటి వారు కొండపల్లి బాలాజీ, కోటేశ్వరరావు గారు, ప్రభాకర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి గొల్లపూడి, జక్కంపూడి, కొండపల్లి, ఇబ్రహీంపట్నం, మూలపాడు, కౌలూరు, పొందుగుల, చంద్రాల, రాయలపాడు, పైడూరుపాడు, గుంటుపల్లి, కౌలూరు, ఇంకా కొటికలపూడి, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మా ఆత్మీయులు ఇక్కడికి సుమారు ఒక 4000 మంది వచ్చారని అనుకుంటున్నా. ఈ 4000 మందిలో 3500 మంది మహిళలు కానీ, కుర్రవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరూ వాళ్ళు ఏ గ్రామస్తులు కూడా తెలిసినటువంటి వ్యక్తిని నేను. ఈ ప్రాంతంలో 1995లో సర్పంచ్గా సేకరించిన ఈ పదవి చేపట్టినప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఎన్నో కార్యక్రమాలు వెళ్ళడం నుంచి వచ్చారు, చెవుటూరు నుంచి వచ్చారు. సరే, కొన్ని పేర్లు మర్చిపోయాను, కొంతమంది మిత్రులను ఆహ్వానించడం జరిగింది. ఇది నేను ఆత్మీయ సభగా మా కాంపౌండ్లో ఆహ్వానించా, గత సంవత్సరం కూడా జరిపా. ఈ రాష్ట్రంలో చిన్న చిన్న పెద్ద ముఖ్య నాయకులకి కొంతమంది ఫోన్ చేసి ఇబ్బంది కల్పించవలసినటువంటి అవసరం ఏం లేదు సార్. నేను ఎవరికి టికెట్ వస్తే ఈ ప్రాంతంలో పోయినసారి గొల్లపూడిలో 2200 ఓట్లు, 2400 వచ్చింది. జక్కంపూడి కాలనీలో 700 వచ్చినట్టుంది ఎమ్మెల్యే గారికి మన తరఫున పోటీ చేసిన దానికి. అంతకంటే మెజారిటీ నాకు కాకుండా ఎవరు టికెట్ ఇచ్చినా నేను ఇంకా ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి రావడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మీకు నేను ఎక్స్ప్లెనేషన్ చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తున్నాను కాబట్టి ఈ ప్రాంతంలో మాకు కూడా బాధ్యత ఉంది, మేము కూడా గర్వంగా చెప్పుకోవాలి కాబట్టి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. నేను 20 రోజుల క్రితమే రేపు 7వ తారీఖు ఆదివారం నాడు మీటింగ్ అని పెట్టుకున్నా ఇక్కడ. ఈలోపు అన్ఎక్స్పెక్టెడ్గా చంద్రబాబు నాయుడు గారి మీటింగు తిరువూరులో అనౌన్స్ చేయడం జరిగింది. దాని సందర్భంగా మన జాతీయ అధ్యక్షుల వారు అక్కడ సమావేశానికి వస్తున్నారు కాబట్టి ఆయన మీటింగ్ ఉన్న రోజు మన మీటింగ్ ఉండకూడదని 5వ తారీఖు జరుపుకున్నా. ఇది 20 రోజుల క్రితమే మా కార్యకర్తలు, మా ముఖ్యులందరూ వాల్ పోస్టులు కూడా రిలీజ్ చేయడం జరిగింది, పేపర్లో రాయడం జరిగింది. రాత్రి రాష్ట్ర అధ్యక్షుల వారు సుమారు 7:30-8 గంటల ప్రాంతంలో సుబ్బారావు మీ మీటింగ్ని ఆపమన్నారు. అయ్యా అధ్యక్షుల వారు, మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు, రాజకీయ పరంగా ఈ ప్రాంతంలో మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం, మేము కార్యకర్తలందరిని ఆహ్వానించాం. అదే 4 రోజుల ముందైతే మా పెద్దలందరితో మాట్లాడి నా ఆలోచన కూడా ఉండి ఆ వివరణ ఏదన్నా మీకు ఇచ్చేవాళ్ళని. జిల్లా అధ్యక్షుల వారు కూడా, పార్లమెంటరీ అధ్యక్షుల వారు కూడా ఫోన్ చేశారు. అయ్యా ఇది పరిస్థితి, ఇప్పుడు ఆలాపేషణంగా 24 అవర్స్లో మేము మీటింగ్ రద్దు చేస్తే మాకున్నటువంటి పర్సనాలిటీ దెబ్బతింటది, కార్యకర్తలు మనసు బాధపడితే అదే ఉద్దేశంతో మీకు వివరణ ఇచ్చుకుంటున్నా ఈ వేదిక ద్వారా. మీరు ఎవరు మా యొక్క ఆలోచన విధానం పూర్తిగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటమే, మరొక ఆలోచన లేదు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఓట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి ఉపయోగపడేటట్టు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు మా ప్రాంగణంలోకి వచ్చినటువంటి వారిలో కూడా నా పాత మిత్రులు చాలా మందిని రిక్వెస్ట్ చేశా. ఒక 200 మంది కార్యకర్తలు, 200 మంది వచ్చారు. వాళ్ళంతా గత ఎన్నికల్లో వైసీపీకి ఓటేసి ఉన్నారు. వాళ్ళంతా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాంటి ప్రయత్నం ప్రతిరోజు చేస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీకి నేను తెలియపరచుకుంటూ, నాకు మీ అందరి ద్వారా శాసనసభ్యత్వానికి పోటీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి మీరు లేఖల ద్వారా, ఇతర మార్గాల ద్వారా కొద్దిగా తెలియపరచవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చినంత మాత్రాన మీ అందరి సహకారం లేకుండా ఎన్నికల్లో పోటీ చేసి గెలవటం సాధ్యం కాదు. యువకులు మీరు చాలా బాధ్యత వహించాలా. కానీ నాకు కానీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా కానీ.
హలో, బిజీగా ఉన్నారు బొమ్మసాని సుబ్బారావు.